హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs. ఏంది మా? ఏ ఏ ఏ అమ్మ, నువ్వు వాడమన్నావు. పక్కకు. జషు నిద్ర అయిపోయా జషుది. జషు జషు వద్దని దా దా. ఏంది మా, ఎవరాడ గేట్ తీసినది? ఏందో. అమ్మో, ఏంది తమాషా దీపాంశి, లే ఫస్ట్. ఏమొద్దులే, అవును రా కొట్లాడదామంట. నాన్న వచ్చినాక ఎవరు కొట్లాడతారో చూద్దాం చూద్దాంలే. ఫోన్ చేసి చెప్తా ఇప్పుడు. నువ్వే అని చెప్తా, ఎవరు కాదు, నువ్వే కొట్లాడుతానన్నావని.
చెప్పు చెప్పుల నాకు అన్న చెప్పుల.
ఏందని ఇచ్చిండ్రే పాపనికి? గ్యాడబనుకున్నాడు చూస్తున్నాను.
Jashu అరే ఊరికే ఉన్నాను మా. ఏం చేస్తున్నాను?
నేను ఆడుకుంటున్నా.
మందే అది. ఎవరు ఇస్తారు? ఎందుకు ఇస్తారు? జషు జషు చెప్పమ్మా.
అమ్మ ఇటు రావా చెప్తా.
లేపినారు కదా పాపని మీరు.
వాడేసి వాడే తింటున్నాడు అన్నం.
ఏ చిచ్చిచ్చే
ఆవు ఇటుంటేనే
ఏందుంటుంది?
ఆవు ఇప్పుడు మళ్ళీ పడుతుంది.
ఆవు అది హార్స్.
ఆశ నిన్న ముందు ఉండేది నేనిది అంటున్నా, నువ్వు అడగలేదు.
నేను అదే చెప్పినేది హార్స్ అని. అది కాదు అది కాదు అంటివి. యశిక ఏం చేస్తుందో ఏమో, యాదో ఒకటి చేసి పెట్టింటుంది. కోతులు వస్తాయి. గిలక.
యాటికి ఎక్కుతుందో ఏమో, కింద పడుతుందో చెప్పు నాన్న.
చూడు.
ఊరికే ఉండు మరి. మూడు అంతా ఎట్లా చల్లింది చూడే పాప. ఏ ఫ్యాన్కి తగులుతుంది.
పిల్ల తాగుతారా?
నువ్వే రీ పగలగొట్టినది. నువ్వే పైకి సిరి సిరి అది పగిలిపోయింది. మళ్ళీ ఎట్లా పగలగొట్టినావు అంటున్నావా పాపని? యాడ పట్టుకుంటావా జస్ట్? లే, లేదు లేదు. దీపాంశ, ఏం చేస్తాను? తగిలిందా? ఏడాడ కూర్చొని చూడు, తగిలిపోయి కరాను రా. ఏమైంది? ఏమైంది చెప్పు, ఏమైంది? యాడ తగిలిందో చెప్పు.
ఇక్కడ.
I hope you like this video. Please like, share and subscribe my channel. Bye.